ఒక పేద అబ్బాయి పాఠశాల లంచ్ బెల్ సమయంలో తినడానికి పాఠశాలలో నుంచి బయటకి వచ్చాడు. కానీ అతని దగ్గర డబ్బులు లేవు. అలా కొంతసేపు నడిచిన తర్వాత అతను ఒక ఇంటి దగ్గర ఆగాడు. అక్కా, ఒక గ్లాసు నీళ్లు ఇవ్వగలవా అని అడుగుతాడు. ఆ అక్క అబ్బాయి ఆకలితో ఉన్నాడు అని గమనించి గ్లాసు నీళ్లకు బదులుగా ఆమె ఒక గ్లాసు పాలు ఇచ్చింది. కొన్ని సంవత్సరాల తరువాత అక్కకి ఆరోగ్యం బాగాలేదు. హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆవిడకి ఆపరేషన్ చేయాలి అని డాక్టర్లు చెప్పారు. ఆపరేషన్ పూర్తయిన తర్వాత ఆమె మరియు ఆమె భర్త బిల్లు చెల్లించడానికి వెళ్లారు. బిల్లు గురించి అడిగిన తర్వాత రిసెప్షనిస్ట్ మీ బిల్లు చెల్లించబడిందని చెప్పారు. రిసెప్షనిస్ట్ వారికి రసీదు ఇచ్చింది. రసీదులో "Paid in full, with glass of milk" అని రాసి ఉంది. ఆ అక్కకి ఆపరేషన్ చేసింది తను ముందు ఒకసారి గ్లాసు పాలు ఇచ్చిన అబ్బాయి అని అర్థం అయింది. నీతి పాఠం: ఒక చిన్న మంచి పని జీవితాంతం గుర్తుండే ఆశీస్సులా మారుతుంది.